భీమ్గల్ మండలం బడా భీంగల్ గ్రామంలో అతి ప్రాముఖ్యమైన దేవాలయాల్లో ఒకటి అయిన పెదంగంటి ఎల్లమ్మ తల్లి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం మొదలయ్యాయి. ఎల్లమ్మ విగ్రహం పునఃప్రతిష్టలో భాగంగా మొదటి రోజు ఎల్లమ్మ తల్లి విగ్రహాన్ని గ్రామంలోని ప్రతి ఇంటి నుండి తెచ్చిన శుద్ధి చేసిన పసుపు నీటితో జలాభిషేకం నిర్వహించారు. అనంతరం గ్రామంలోని ప్రధాన వీధుల గుండా అమ్మవారిని ఊరేగించారు. మహిళలు మంగళ హారతులు, బోనాలతో ఎల్లమ్మను ఎదుర్కోలు నిర్వహించి వాగు ఒడ్డున గల ఎల్లమ్మ ఆలయం వద్దకు మహిళలు భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా తీసుకెళ్లారు. 23వ తేదీ ఆదివారం రోజున ఎల్లమ్మ తల్లి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, మహిళలు, ఎల్లమ్మ భక్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు.